Hello everyone, welcome to my channel. ఈరోజు మన ఛానల్లో రైస్లోకి అదిరిపోయే బెండకాయ పులుసుని సింపుల్గా ఏ విధంగా చేసుకోవాలో చూద్దాము. ఈ బెండకాయ పులుసు అయితే క్రీమీ క్రీమీగా ఎంతో టేస్టీగా పుల్ల పుల్లగా చాలా బాగుంటుంది. దీనికోసం 250 గ్రామ్స్ బెండకాయలు అయితే తీసుకొని వాష్ చేసి ఈ విధంగా తడి లేకుండా డ్రై చేసుకోవాలి. అలాగే ఒక నిమ్మకాయ సైజ్ అంత చింతపండును కూడా తీసుకొని అందులో గింజలు నార లేకుండా తీసేసుకొని వాష్ చేసుకొని కొద్దిగా వాటర్ వేసుకొని మూత పెట్టి ఒక 5 మినిట్స్ అలా నానబెట్టుకోవాలి. ఇంకా నెక్స్ట్ ప్రాసెస్ చూద్దాము. ముందుగా పొయ్యి పైన గిన్నె పెట్టుకొని ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కాస్త హీట్ అయిన తర్వాత ఆవాలు, జీలకర్ర, ఫైన్గా చాప్ చేసుకున్న వెల్లుల్లి, అల్లం కూడా వేసుకోవాలి. ఇంకా అలాగే ఒక 3 వరకు పచ్చిమిర్చిని కూడా వేసుకోవాలి. అలాగే కట్ చేసి పెట్టుకున్న 2 ఆనియన్స్ని కూడా వేసి ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. అలాగే కొద్దిగా కరివేపాకుని కూడా వేసి ఒకసారి బాగా మిక్స్ చేసుకొని మూత పెట్టి మగ్గించుకోవాలి. ఈ మనం పచ్చి అల్లం వెల్లుల్లి వేసాం కదా, వాటి పచ్చి వాసన పోయేంత వరకు వేగించుకోవాలి. ఈ విధంగా వేగిన తర్వాత మనం ముందుగానే కట్ చేసి పెట్టుకున్నాం కదా బెండకాయలని, ఆ బెండకాయలను కూడా వేసి ఒకసారి మిక్స్ చేసుకోవాలి. ఈ బెండకాయలను వేసిన తర్వాత ఫ్లేమ్ని అయితే మీడియం టు హై ఫ్లేమ్లో ఉంచుకోవాలి. లో ఫ్లేమ్లో అయితే ఉంచకూడదు, బాగా జిగట వచ్చేస్తుంది. మనం బెండకాయలని ముందుగానే ఒక 5-10 మినిట్స్ ముందే వాష్ చేసి డ్రై చేసుకోవాలి. లేదంటే అప్పటిదప్పుడు బెండకాయలని తడిపి కట్ చేసి చేసామంటే బాగా జిగటగా వచ్చి కర్రీ అంత టేస్ట్గా అనిపించదు. ఇంకా మన రుచికి సరిపడా సాల్ట్ వేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసి మూత పెట్టి మరి కాసేపు మగ్గించుకోవాలి. ఈ విధంగా మగ్గిన తర్వాత మనం మరొకసారి మిక్స్ చేసుకొని రుచికి సరిపడా ఉప్పు, అంటే ఒక టీ స్పూన్ ఉప్పుని అలాగే ఒక టీ స్పూన్ కారాన్ని కూడా వేసి మగ్గించుకోవాలి. నేను ఇక్కడ వేయించి పొడి చేసిన జీలకర్ర పొడిని వేస్తున్నాను. మీకు కావాల్సిందంటే మెంతి పొడిని కూడా వేసుకోవచ్చు. నేనైతే జీలకర్ర పొడి మాత్రమే వేస్తున్నాను. ఈ విధంగా పొడులన్నీ వేసిన తర్వాత బాగా మిక్స్ చేసుకోవాలి. ఈ విధంగా మిక్స్ చేసుకున్న తర్వాత మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న స్ప్రింగ్ ఆనియన్స్ని కూడా వేసి ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. తర్వాత మనం ముందుగా నానబెట్టి పులుసు తీసుకున్నాం కదా చింతపండు నుంచి, ఆ పులుసును కూడా వేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసుకొని మూత పెట్టి ఒక 5 మినిట్స్ అలా మీడియం టు హై ఫ్లేమ్లో మగ్గించుకోవాలి. ఇంకా ఆ తర్వాత మనం కొద్దిగా ధనియాల పొడిని వేసి అలాగే కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీరని కూడా వేసేసి ఇంకా సర్వ్ చేసుకోవడమే. ఈ కర్రీ అయితే చాలా టేస్టీగా ఉంటుంది, పుల్ల పుల్లగా క్రీమీ టెక్స్చర్తో వేడివేడి అన్నంలోకి సూపర్గా ఉంటుంది. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. Please subscribe my channel and thanks for watching.